Hi friends, నమస్తే. Welcome back to Vasu's vibes. Friends, ఈరోజు మిమ్మల్ని ఒక 2 జనరేషన్స్ ముందుకు తీసుకుపోతున్నాను మన తెలుగుతనంతో. సో చక్కగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ara vanki ఈ రోజుల్లో దండపట్టి అనే ఆర్నమెంట్ యాక్చువల్గా ఆర్మ్ ఆర్నమెంట్స్గా, అంటే చేతికి పెట్టుకునే ఆమ్లెట్స్, ఆర్మ్కి చేతికి వాడే నగల్లో యాక్చువల్గా మనకి బాగా పాపులర్ అయిన నగ ఒక టైంలో ఏముందిలేండి, ఇప్పుడు కూడా నచ్చని వారు ఉండరు, ara vanki. ఆ తర్వాత దండపట్టి, భుజబందు, bajuband అంటుంటారు. సో ఈ ఆర్నమెంట్స్ అన్నీ కూడా మనకి ఆడవారు చక్కగా చేతికి ధరించే ఆర్నమెంట్స్. ఆ విధంగా అటువంటి ఒక ఆర్నమెంట్స్లో ఒక స్పెషల్ ఆర్నమెంట్ అండి, మన తెలుగు వారికే సొంతమైన ఒక స్పెషల్ ఆర్నమెంట్. నాకు తెలిసి అరవంకీలు మీకు సౌత్లో మన తెలుగువారు ధరించినంతగా ఇండియా అంతా అయితే ఎక్కడ ఈ కల్చర్ లేదండి. దండపట్టీలు ఈ విధంగా కొన్ని ఆర్నమెంట్స్ ధరిస్తూ ఉంటారు, భుజబందులు. బట్ ara vanki ధరించే సంస్కృతి మన తెలుగులోనే ఉంది నాకు తెలిసినంతవరకు. సౌత్లో కూడా నేను ఇంకెక్కడా అంత విరివిగా చూడలేదు, తమిళనాడు కానీ మన కేరళ కానీ ఇటువైపు. సో చక్కటి తెలుగుదనం ఉట్టిపడే ఆర్నమెంట్స్లో ఆడవారికి ఆ రిచ్ లుక్ ఇచ్చే ఆర్నమెంట్ ఏదైనా ఉంది అంటే అదొకటి ara vanki అండి. ఈ విధంగా అరవంకీలు సెలెక్టెడ్గా చేస్తుంటామండి. ఎందుకంటే అరవంకీలు ఎఫోర్డ్ చేసే రోజులు కాదు. ara vanki లాంటి ఒక ఆర్నమెంట్కే నేను మీరు చెప్పాలంటే ఈ ఆర్నమెంట్ నేను 85 గ్రామ్స్లో చేశానండి. హెవీ బడ్జెటే, పెద్ద సైజ్ అండి కొంచెం. సో ఇదే కొంచెం చిన్నగా చేసుకుంటే మనకు ఒక 60 గ్రాముల్లో చేసుకోవచ్చు. అది depends on arm size and పిల్లలకి ఆ ఏజ్ని బట్టి ఆ విధంగా చిన్నపిల్లలకి చేయించిన పెద్దవాళ్ళకి కూడా పనికొచ్చేలాగా చేయాలి అన్నప్పుడు కొంత ఈ వెనక దండి అంటుంటాం దీన్ని. ఇదే అందం అండి. చాలామంది ఏం చేస్తుంటారంటే వెయిట్ ఇక్కడే చూస్తారు కానీ ఈ వెనకున్న ఈ దండిలో ఈ వెనకైతే ఏదైతే ఉందో దాంట్లో వెయిట్ పెట్టడానికి ఇష్టపడరు. బట్ ara vanki అంటేనే అందం అంతా ఈ దండిలోనే ఉందండి, వెనకున్న ఈ పార్ట్లోనే ఉంది. ఈ పార్ట్ ఎంత ముఖ్యమో అరవంకికి ఈ పార్ట్ కూడా అంతే ముఖ్యం నాకు తెలిసినంతవరకు. సో ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. ఈరోజు ఇది నా పాత డిజైన్ అండి. దాదాపుగా ఒక 15 సంవత్సరాలు ముందు నేను డిజైన్ చేసుకున్న ఆర్నమెంట్ చాలా సెలెక్టెడ్ పీపుల్కి ఇచ్చాను. అది మళ్ళీ ఆ ఆర్నమెంట్ ఒక్కసారి ఎవరో వీడియో చూసి నా 4-5 సంవత్సరాల క్రితం పెట్టిన ఒక వీడియో సేవ్ చేసుకుని ఆ vanki కావాలని వచ్చారండి. సో అదే క్యాడ్, అదే డైని మళ్ళీ రిట్రైవ్ చేసి సెర్చ్ చేసి బయటికి తీసి యాజ్ it ఈజ్గా చేయటం జరిగిందండి. వంకీలు మనం 50 గ్రాముల నుంచి కూడా అరవంకీలు చేస్తుంటామండి. బట్ ఇందులో 85 గ్రాములు పెట్టడానికి కారణాలు రెండు. ముఖ్యంగా ఈ డిజైన్, ఈ అమ్మవారి పార్ట్ ఏదైతే లక్ష్మీదేవి కూర్చున్న పద్మంలో కూర్చున్న పూర్తి అమ్మవారి మూర్తి ఏదైతే ఉందో సాలిడ్ పీస్ అండి, చాలా గట్టి పీసు, డై పీస్ కాదండి. అందుకే మీకు ఆ క్లారిటీ, ఆ బ్యూటీ, మీరు క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, అసలు ఇంక నేను చెప్పలేనండి. అమ్మవారు ధరించిన వస్త్రాలు, ఆ ముద్రలు, పద్మాలు పట్టుకున్న విధానం, కిరీటం, ఇంకా ముక్కు, మొహం, ఆ ఫ్యూచర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి. చెక్కినట్టు, ఒక ఆర్ట్ వేసినట్టు, ఒక డ్రాయింగ్ తెలిసిన వారు ఆర్ట్ వేసినట్టు ఉంటుందన్నమాట. అంతా బ్యూటిఫుల్గా ఉంటుందండి లక్ష్మీదేవి రూపం. ఎందుకంటే ఈ అరవంకిలో హైలైట్ ఈ అమ్మవారేనండి, లక్ష్మీదేవి రూపమే హైలైట్. ఈ రూపం, ఆ బ్యూటీ లేకపోతే ఈ 85 గ్రామ్స్ మెటల్కి మీనింగ్ లేదు. సో ఆ విధంగా చక్కగా లతలు, అమ్మవారి మీకు ఎలా అయితే అమ్మవారు ఎక్కడ కూర్చుని ఉంటారో, ఏ విధంగా పద్మంలో కూర్చుని ఉంటారో, ఆ చుట్టూ ఉన్న మన ఫొటోస్లో చూస్తూ ఉంటాం లక్ష్మీదేవి అమ్మవారి కూర్చున్న ఆ విధానం. ఎక్కడ శేషతల్పం మీద కూర్చుని ఉంటారు కదా స్వామివారితో, ఆ విధంగా అక్కడున్న ఆ లతలు, ఆ ఫ్లవర్సు చక్కగా బ్యూటిఫుల్గా నేచర్ అంతా ఈ వంకీలో కనపడేలాగా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేయడం జరిగిందండి. One of my beautiful designs. వంకీలు సెలెక్టెడ్గా ఉన్నాయి నా దగ్గర, అందులో ఇది చాలా ముఖ్యమైన ఎక్సలెంట్ డిజైన్ అండి. చక్కటి తెలుగింటి ఆర్నమెంట్. ara vanki అంటేనే ఆ మాటలోనే ఒక స్వీట్నెస్. నోట్లో ara vanki అనుకుంటూ ఉంటే ఏదో పటికి బెల్లం తిన్నట్టు తీయటి ఫీలింగ్ అనమాట. సో ఆ విధంగా చక్కగా రింగ్, ఇది కూడా కళ్యాణం రింగ్ అండి. మనం పెళ్ళిళ్ళకి చేస్తూ ఉంటాం ఆడపిల్లలకి. నా లక్ష్మీదేవి రింగ్ మీ అందరికీ తెలిసిందే, చాలా స్పెషల్ రింగ్ అనమాట. 6 నుంచి 8 గ్రాముల దాకా చేస్తుంటాం. 6 గ్రాములు సరిపోతుంది, వెనక్కి కొంచెం గట్టిగా ఉండాలి అనుకుంటే ఇంకో గ్రాము, గ్రామున్నర. సో బ్యూటిఫుల్గా లక్ష్మీదేవి రింగ్, అలాగే లక్ష్మీదేవి ara vanki, సూర్యచంద్రులు ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్న ఆర్నమెంట్ అండి మాది. ఇవన్నీ మన చక్కటి తెలుగింటి ఆర్నమెంట్స్ అండి. తెలుగు అమ్మాయిలు పెట్టుకుంటేనే వీటికి అందం. సో చక్కగా ఈ మనం సూర్యచంద్రులు దుద్దుల కింద కూడా చేస్తున్నాము. కస్టమర్స్ ఇచ్చిన ఫీడ్బ్యాకే అనమాట. కస్టమర్స్కి ఇచ్చిన ఐడియానే, వచ్చిన ఐడియానే అది. తల మీద ఎందుకు పెట్టుకోవాలి, చెవులకి ఎందుకు పెట్టుకోకూడదు అని. సో అది కూడా చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నామండి. చాలామంది ఇష్టపడుతున్నారు, ఎంక్వైరీస్ ఉన్నాయి, పట్టుకెళ్తున్నారు. సో ఆ విధంగా సూర్యచంద్రులు, ara vanki, చక్కటి ara vanki, అలాగే మన లక్ష్మీదేవి రింగ్తో ఈరోజు మనం వీడియో చేసుకున్నాం. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.